Hi everyone, this is Prasad. మనకి సెకండ్ టైం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఈరోజు ప్రారంభం అవడం జరిగింది. సో షెడ్యూల్ ప్రకారం ఏ ఏ సబ్జెక్ట్స్ వారికి, డిఎల్, జేఎల్, టీజీటీ, పీజీటీ వారికి ఏ రోజున ఏ సర్టిఫికెట్, ఏ ఏ పోస్టుకు సంబంధించిన వారికి వెరిఫికేషన్ ఉంటుందని మనకు క్లియర్గా కొందరికి మెసేజ్ త్రూ వచ్చింది. ఇంకొంత మెసేజ్ రాని వాళ్ళు కూడా మీరు ఆ షెడ్యూల్ ప్రకారం ఆ మీరు ఆల్రెడీ ఆ సొసైటీకి అలాట్ అయినట్టు మీకు ఆ, ఇంతకుముందే మీరు అపాయింట్మెంట్ లెటర్ తీసుకుంటే డైరెక్ట్గా మీరు ఆ డేట్ రోజు మీరు వెరిఫికేషన్కి వెళ్ళొచ్చు. నెక్స్ట్ సొసైటీ అలాట్ కాని వాళ్ళకి ఇంకా మెసేజ్ ఇప్పటివరకు రాని వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆ, ఇంకా టెన్షన్ ఆ, ఏదైతే అది రాలేదని చెప్పేసి ఇంకా మెసేజ్ చేస్తూనే ఉన్నారు. సార్, మాకు ఏ సొసైటీ అలాట్ అయిందో తెలియట్లేదు, మాకు ఇంకా మెసేజ్ రాలేదని. బట్ ఈ- ఈ వీకెండ్ వరకు మనకు ఛాన్స్ ఉంది కాబట్టి ఆ, మీ పర్టికులర్ సబ్జెక్ట్ వాళ్ళు మీ ఫ్రెండ్స్ అందరికీ వచ్చి మీ మీకు రాకపోతే అప్పుడు దానికి సంబంధించినటువంటి మెయిల్ కానీ కాల్ కానీ చేస్తే, రిపీటెడ్గా కాల్ చేయడం వల్ల అక్కడ సైట్ కూడా మనకు ఆల్మోస్ట్ కాల్స్ చేసినా కాల్ కలవట్లేదు, మెయిల్కి రిప్లై రావట్లేదు. సో చూద్దాం, ఈ వన్ ఆర్ టూ డేస్లో ఇంకా వాటికి సంబంధించినటువంటి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడి కూడా ఆ, ఎప్పుడు ఉంటుంది అనేది కూడా తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. నెక్స్ట్ ఇంకా ఈరోజు వెరిఫికేషన్కి వెళ్ళిన వారితో మాట్లాడి, యాక్చువల్గా లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి నేను నా సర్టిఫికేట్ సంబంధించినటువంటి కొంచెం వర్క్ అండ్ వేరే ఇతర పర్సనల్ వర్క్ ఉండడం వల్ల నేను వీడియోస్ చేయలేదు అండ్ అప్డేట్ మీకు ఇవ్వలేదు. బట్ నేను విషయం తెలుసుకుంటూనే ఉన్నాను. ఈరోజు కూడా మార్నింగ్ నుంచి ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళతో మాట్లాడుతూ అక్కడ ఏం జరుగుతుంది, ఏం డాక్యుమెంట్స్ మెయిన్గా ఫోకస్ చేసి చూస్తున్నారు అనేది వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నాను. అండ్ వాటన్నింటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను అవసరం ఉన్న వరకు షేర్ చేయండి. ఇక ఫస్ట్ ఆల్రెడీ ఒకసారి సొసైటీ మనకు ఆ, Gurukula recruitment board certificate verification అనేది చేసింది. మరి సెకండ్ టైం ఏంటి ఈ సొసైటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే, ట్రెబ్ బోర్డు అనేది ఒక రిక్రూట్మెంట్ ఏజెన్సీ. సో వాళ్ళు ఆ, ఈ క్యాండిడేట్స్ అందరూ ని ఎగ్జామ్ చేసి వీళ్ళు ఆ, మనకు రిక్వైర్డ్ డాక్ రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ ఉన్న క్యాండిడేట్స్ అని సొసైటీస్కి అలాట్స్ చేసింది. ఇప్పుడు ఆ సొసైటీస్ వాళ్ళ క్యాండిడేట్ని మళ్ళీ వాళ్ళు ఒకసారి రీవెరిఫై చేసుకోవడం అనమాట. అంటే ఇక్కడ మెయిన్గా వాళ్ళు చూసేది ఏంటి, డిగ్రీలో సబ్జెక్ట్ కాంబినేషన్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా. అంటే లైక్ ఇప్పుడు ఒక సబ్జెక్టు ఇప్పుడు టీజీటీ కానీ పీజీటీ కానీ జేఎల్ కానీ డిఎల్ కానీ వాళ్ళు ఆ సబ్జెక్ట్ సంబంధించినటువంటి రిక్వైర్మెంట్ డా పర్సంటేజెస్, డిగ్రీలో పర్సంటేజ్, పీజీలో పర్సంటేజ్, లేదా టెట్లో మార్క్స్ టెట్లో మార్క్స్ ఆల్రెడీ లాస్ట్ టైం చూస్తారు. బట్ మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు వీటిని క్రాస్ చెక్ చేస్తున్నారు, పర్సంటేజ్ ప్రాపర్గా ఉందా లేదా. నెక్స్ట్ సబ్జెక్ట్ కాంబినేషన్, డిగ్రీలో ఉన్న సబ్జెక్ట్ కాంబినేషన్స్ ఒక పోస్టుకు ఇప్పుడు పీజీటీ కానీ టీజీటీ కానీ చెప్పాలి అంటే ఆ పర్సన్కి డిగ్రీలో పలానా సబ్జెక్ట్స్ ఖచ్చితంగా చదివి ఉండాలి అనేది ఉంటుంది. సో ఆ కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ చదివారా లేదా అనేది అది కొంచెం అది చెక్ చేస్తున్నారు. నెక్స్ట్ మెయిన్గా వాళ్ళ లోకల్ ఏరియా, లైక్ ఇప్పుడు వాళ్ళు జోన్ వన్కి చెందుతారా, జోన్ టూ, జోన్ త్రీ, ఇట్లా ఏ జోన్కి చెందుతారనే విషయాన్ని వాళ్ళు వన్ టు సెవెంత్ క్లాస్ వరకు చదివిన క్లాసెస్ను బట్టి వాళ్ళు జోన్ని ఏదైతే చూస్తారనమాట. లైక్ ఒక పర్సను మొదటి first second క్లా ఫస్ట్ సెకండ్ థర్డ్ ఒక డిస్టిక్, ఒక జోన్ సంబంధించిన డిస్టిక్లో చదివి తర్వాత మిగిలిన క్లాసెస్ పక్క జోన్లో చదివితే అప్పుడు వాళ్ళని ఏ జోన్కు చెందిన వారిగా పరిగణించాలి అనే దాని గురించి వాళ్ళు మేజర్గా చెక్ చేస్తున్నారు. సో మ్యాక్సిమం హయ్యర్ క్లాసెస్ ఎక్కువ ఎక్కడ చదివితే ఆ జోన్ కిందికి వాళ్ళు లోకల్ లోకల్ క్యాండిడేట్, అంటే వన్ టు సెవెంత్ లోపే. మళ్ళీ నేను నైన్ టెన్ లెవెన్ లేకపోతే బీ ఇంటర్మీడియట్ వేరే డిస్టిక్లో చదివాను, అదే మా ఓన్ డిస్టిక్ అని చెప్తే దాన్ని క్యాలిక్యులేట్ చేయరు. మీరు ఒకవేళ మీ సొంత జిల్లాలో కాకుండా వేరే జిల్లా అంటే వేరే జోన్లో మీరు వన్ టు సెవెంత్ క్లాస్ చదువుకొని వస్తే మీరు ఆ జోన్కే లోకల్ క్యాండిడేట్ అవుతారు. ప్రజెంట్ మీరు ప్రజెంట్ ఉంటున్న డిస్టిక్ కూడా మీ లోకల్ అవ్వదు. So one to seventh class ఎక్కడైతే చదువుతారో ఆ డిస్టిక్ సంబంధించినటువంటి దాంట్లో కూడా అందరూ వన్ టు సెవెన్ అన్ని క్లాసెస్ ఒకటే డిస్టిక్లో చదివి ఉండరు. వన్ టు థర్డ్ ఒక దగ్గర, వన్ ఫోర్ ఫైవ్ ఒక దగ్గర, సిక్స్ సెవెన్ ఒక దగ్గర, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ చదివితే వాళ్ళు ఫైనల్గా ఏ జోన్కు చెందుతారు అనే దాన్ని వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి చూస్తారు. అంటే వాళ్ళకి ఒక గైడ్ లైన్స్లు ఉన్నాయి, దాని ప్రకారం చూస్తారు. నెక్స్ట్ పర్సంటేజెస్, నెక్స్ట్ మెయిన్గా సబ్జెక్ట్ కాంబినేషన్స్, ఇవే ప్రధానంగా వాళ్ళు చెక్ చేస్తున్నవి. సో అవి కాకుండా ఇంకా ఇతరత్ర డాక్యుమెంట్స్, క్రిమిలేయర్ సంబంధించి కానీ మిగతావన్నీ మనకు ఏదైతే మనకు ఫస్ట్ వెరిఫికేషన్లు చేసుకున్నప్పుడు చూపించామో అవే డాక్యుమెంట్స్ మళ్ళీ ఒక టూ సెట్స్ చేసి తీసుకొని మనం అటెస్టేషన్ చేసుకొని తీసుకెళ్తే సరిపోతుంది. గెజిటెడ్ అని మెన్షన్ చేయలేదు. సో గెజిటెడ్ అని చేసుకున్న మన గెజిటెడ్ సైన్ మనకు అవైలబిలిటీలో ఉండి చేసుకుంటే నో ప్రాబ్లం. సో కొద్దిమందిని అడిగినప్పుడు gazetted sign first self attestation mandatory అన్నారు. గెజిటెడ్ సైన్ ఉన్నా ఉన్నా క్వశ్చన్ చేయలేదు, లేకపోయినా ఈ గెజిటెడ్ సైన్ కంపల్సరీ అనే వర్డ్ ఎక్కడ వాళ్ళు చెప్పలేదు అనే మాట అన్నారు. సో మళ్ళీ ఒకసారి మీరు కూడా వెళ్ళిన వాళ్ళతో కన్ఫర్మ్ చేసుకొని గెజిటెడ్ సైన్ మీకు సోర్సెస్ ఉంటే పెట్టించుకొని వెళ్ళండి. పెట్టించుకొని వెళ్తే ఇంకా టెన్షన్ అనేది ఉండదు. సోర్సెస్ లేనే లేదు, మేము చాలా కష్టం దానికోసం అనుకున్న వాళ్ళు సెల్ఫ్ అటెస్టేషన్, ఎందుకంటే ఎక్కడ కూడా గెజిటెడ్ సైన్ మ్యాండేటరీ అని మనకు అప్పుడు ఫస్ట్ టైము మనకు దాంట్లో మెన్షన్ చేశారు, కానీ ఈసారి సెల్ఫ్ గెజిటెడ్ సైన్ అనేది ఎక్కడ మనకు మెన్షన్ చేయలేదు. సో అది ఈ two sets of xerox sets సంబంధించింది. అండ్ ఇంకా పాన్ కార్డు, బ్యాంక్ అకౌంట్స్ అనేవి అన్ని సొసైటీస్లో క్లారిటీగా వాళ్ళు చెప్పలేదు. బట్ మీ దగ్గర ఉండి అన్నీ తీసుకెళ్తే బెటర్. సో వాళ్ళు ఏది అడిగినా వాళ్ళకు అక్కడ ఇచ్చే విధంగా ఉంటే బాగుంటుంది. ఏదైనా లేకపోతే దానికి మళ్ళీ పర్మిషన్ ఇస్తారు, టైం ఇస్తారు. మెయిన్గా మీరు ఆల్రెడీ ఫస్ట్ టైం వెరిఫికేషన్ చేయించుకున్నారు కాబట్టి సో మీకు మ్యాక్సిమం అన్ని డాక్యుమెంట్స్ ఉండే ఉంటాయి. ఒకటి రెండు ఏదైనా లేకపోతే మీరు అప్ప అక్కడే మీకు ప్రాబ్లం అయ్యేది. సో అక్కడ ఏదైతే ఉన్న డాక్యుమెంట్స్ని ఇక్కడ మళ్ళీ రీవెరిఫై చేస్తున్నారు మళ్ళీ, కాబట్టి మీరు టెన్షన్ పడి ఇక్కడ ఏదో కొత్త ఇక్కడ ఏదో కొత్తగా చూస్తారు అది ఇది అని చెప్పేసి ఏం ప్రాబ్లం ఏమవుదు. సో అక్కడ ఆల్రెడీ చేయించుకున్నవి మళ్ళీ ఇక్కడ వెరిఫై చేస్తారు. ఇది పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఏదేదో రిజెక్ట్ చేస్తారు. కొంతమంది కామెంట్ మెసేజ్ చేస్తున్నారు అనమాట, ఇప్పుడు నేను నా దగ్గర ఈ డాక్యుమెంట్ లేదు, అది లేదు, మళ్ళీ ఇప్పుడు రీవెరిఫై చేసినప్పుడు మళ్ళీ మమ్మల్ని అప్పుడు వన్ is టూలో ఉన్నాము, ఆ వెరిఫికేషన్ వన్ is to వన్లోకి వచ్చాము, ఇప్పుడు మళ్ళీ రీవెరిఫై చేస్తున్నారంటే మా డాక్యుమెంట్స్లో మేము అప్పుడు అది సబ్మిట్ చేయలేదు, సబ్మిట్ చేయలేదు, ఇప్పుడు మళ్ళీ అది చెక్ చేసి మమ్మల్ని రిజెక్ట్ చేస్తారా అనే ఆ భయంలో కూడా వెళ్ళిపోతున్నారు. ఆ భయాన్ని వ్యక్తపరుస్తున్నారు. అందుకే నాకు కూడా పర్సనల్గా కాల్స్ చేసి మరీ ఇది పరిస్థితి, మాకేమైనా రిజెక్ట్ చేసే అవకాశం ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి సో అలాంటిది ఏముండదు. మీరు అక్కడ ఏదైతే డాక్యుమెంట్స్ వెరిఫై చేయించుకున్నారో మ్యాక్సిమం అవే డాక్యుమెంట్స్ మళ్ళీ ఇక్కడ వెరిఫై చేస్తారు. కానీ ఇక్కడ పర్టికులర్గా పర్సంటేజీలు కానీ, కాంబినేషన్స్ కానీ, మిగతా date of certificate issue date ఉంటుంది కదా మనకు, ఏదైతే కట్ ఆఫ్ డేటు, ఆ డేట్ తర్వాత మీరు పాస్ అయ్యారో అంతకన్నా ముందే పాస్ అయ్యారా, ఇవి కూడా చూస్తారు. మళ్ళీ కొంతమంది టెట్ అనేవాళ్ళు, టెట్ కోర్స్ కంప్లీట్ కాకుండా టెట్ కంప్లీట్ అయిన వాళ్ళు, కోర్స్ కంప్లీట్ కాకుండా నెట్ కం నెట్ రాసిన వాళ్ళు, ఇలా ఇలాంటి ఇవాళ ఇలాంటివి కూడా వాళ్ళు కట్ ఆఫ్ డేట్ తర్వాతనే నెట్ క్వాలిఫై అయ్యారా, కట్ ఆఫ్ డేట్ తర్వాతనే టెట్ క్వాలిఫై అయ్యారా, డిగ్రీలు కానీ, సారీ బిఎడ్ సంబంధించినటువంటి ఏవైతే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉంటాయో వాళ్ళు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇష్యూ అవుతే అది కూడా వాళ్ళు చెక్ చేస్తున్నారు. సో ఇవి వాళ్ళు ప్రధానంగా ఫోకస్ చేసేది. ఇవి కాకుండా మిగతావన్నీ మనం ఫస్ట్ టైం వెరిఫికేషన్ చేసుకున్నప్పుడే ఉంటాయి. వాటిని ఇప్పుడు కొంచెం ఇంకా డెప్త్గా చెక్ చేస్తున్నారు అంతే, అంతకన్నా వేరే కొత్తగా ఏం చెక్ చేసేది లేదు. కాబట్టి ఇప్పుడే బా బాండ్కి సంబంధించింది కానీ ఇంకా ఇంకా ప్రాపర్టీకి సంబంధించి, మెడికల్ ఫిట్నెస్కి సంబంధించి అవి ఏమి ఇప్పుడేమో అడగట్లేదు. అవి మళ్ళీ జాయిన్ అయ్యే జాయిన్ అయ్యేటప్పుడు ప్రిన్సిపల్కి మనం సబ్మిట్ చేయొచ్చు. సో ఇది ఇప్పటివరకు సర్టిఫికేట్ సంబంధించి అంశ ఉన్న ఇన్ఫర్మేషన్, ఈరోజు చెక్ చేసినటువంటి ప్రాసెస్ విధానం. అండ్ ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే వాటి గురించి కమింగ్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. All the best.